మంచి రథసారథి గొంతుపల్లి వాస్తవులు రంగయ్య గారికి స్వాగతం, సుస్వాగతం.
ఏంది ముందు ఏదో చెప్తివే,
ముందు లీవ్ ఊరు దగ్గరే అని.
ముందు ఏదో చెప్తివే
చెప్పకూడదుగా, వార్తలు అవమానించేది.
గౌరవనీయులు
భూపాలన్నవి
యాతం తిప్పారెడ్డి గారు గజరంపల్లి వాస్తవ్యులు వచ్చే సంవత్సరానికి 10,000 రూపాయల దాకా.
మీరు పోయిండ్రా రాజన్న?
మనకి యాంకరింగ్ ఉందని
అవునవును,
పౌరుషం బాగున్నాయి ఆ ఊరు.
అవు బాగుంది.
హలో. అదేవిధంగా జింకల సంజీవ్ కుమార్ గారు మాజీ ఎంపీటీసీ సభ్యులు పామిడి వారికి కమిటీ నిర్వాహకుల వారి చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం ఉంది. ఆ యొక్క సన్మానంలో కూడా భాగస్వాములు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అవునా? గౌరవ పెద్దలు జింకల సంజీవ్ కుమార్ గారు సెలవు చెప్పి యాతం తిప్పారెడ్డి గారు మీరు కూడా భాగస్వాములు కావాల సన్మానంలో. గౌరవ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర మల్టీ లక్ష్మీ అధినేత వెంకటరమణ గారి చేతుల మీదుగా లక్ష్మీ వెంకటేశ్వర మల్టీ లక్ష్మీ అధినేత వెంకటరమణ గారు యోగేష్ గారి చేతుల మీదుగా సన్మానం. అదేవిధంగా తిప్పారెడ్డి కూడా సెలవు అందరూ తీసుకోవాలి. గౌరవ యాతం తిప్పారెడ్డి గారు కూడా సన్మానం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలంటే ఘనమైన చప్పట్లు, గట్టిగా నమస్కారాలు, చప్పట్లు. వచ్చే సంవత్సరానికి 10,000 రూపాయలు అన్న జింకల సంజీవ్ కుమార్ గారు ఈ సంవత్సరం 5,000 రూపాయలు జరిగింది. వచ్చే సంవత్సరానికి 10,000 రూపాయలు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలంటే ఘనమైన చప్పట్లు. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు. గౌరవ చింతల సంజీవ్ కుమార్ గారు మాజీ ఎంపీటీసీ సభ్యులు ఈ సంవత్సరం 5,000 రూపాయలు, వచ్చే సంవత్సరానికి కూడా 10,000 రూపాయలు ప్రకటించడం జరిగింది. గట్టిగా చప్పట్లు కొట్టాలి. అదేవిధంగా ఏకం తిప్పారెడ్డి గారు గజంపల్లి వారు కూడా 10,000 రూపాయలు వచ్చే సంవత్సరానికి ప్రకటించారు. మీ చేతుల మీదుగా జత యజమానికి సన్మానం. అలా సన్మానంలో పాల్గొనాలా? సన్మానంలో భాగస్వాములు కావాలా? అనా నారాయణ రెడ్డి గారు సన్మానంలో భాగస్వాములు కావాలండి. కోటిరెడ్డి నారాయణ రెడ్డి గారికి సన్మానం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలంటే ఘనమైన చప్పట్లు, గట్టిగా నమస్కారాలు, చప్పట్లు.
Okay.
Thank you. Okay.
బాబు అవుటర్ సైడ్ పైకి. రైట్ బాబు.
బాబు విజులు కొడితేనే మీరంతా చివరికి వెళ్ళిపోవాలా, లోపల ఎక్కువ మంది ఉండదండి, ప్లీజ్ సహకరించాలా.
కంబైన్డ్ కాబట్టి పిఆర్ బండి అంత చాలా మంది వచ్చినారు బండ్లు జనాలంతా. కాడికి ఇంతమంది లోపల రాకూడదే. చిన్న ప్యాకెట్లే ఎడమక్క చూసుకో ఏదిగో.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కార్పెట్టి వెంకటనారాయణ రెడ్డి గారు, మడూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్ తలారి పూజిత గారు, ధర్మవరం టౌన్, సత్యసాయి జిల్లా అండి.
డోన్ బాషా గారు హాయ్ అండి, thank you.
కలర్లు బాగా కలిపినారు రెండు.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని 52 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి రౌండ్లో మొదటి స్థానానికి 3 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 3 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
నాలుగో జత.
సురేష్
SMB Ongole bulls hi bro, thank you, thank you for coming live and comment. అలాగే జగదీశ్వర్ రెడ్డి గారు హాయ్ అండి. ఒంగోలు జాతి గ్రూప్ అడ్మిన్ అలాగే డోన్ బాషా గారికి ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు and welcome to Chakri bulls అండి. Thank you అన్న మీ యొక్క సపోర్ట్కి.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 2 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 28 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 32 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. ఆ తదుపరి నాలుగవ జత మంచి కాంపిటీషన్ జత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో తుమ్మెద చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెడీగా ఉండాలని ఆలస్యం కాదు. తాటిరెడ్డి వెంకటనారాయణ రెడ్డి గారు ఏటూరు, తలారి పూజిత గారు ధర్మవరం, అనంతపురం జిల్లా వర్సెస్ కడప జిల్లా కంబాండి జత.
ఎడపక్క ఏటూరు, కుడిపక్క ధర్మవరం బా. మైలేజ్ మైలేజ్ రావాలా? పని చేయదు, ఆచా మంచిగా ఉండదు చూడు. పెట్రోల్ 100కు 100 రావాలి లీటర్కు. గ్యాస్ గీప్ పని చేయదురా.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 48 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి 42 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రమణ గారి రంగారెడ్డి గారు కొండూరు వాస్తవ్యులు 3000 రూపాయల దాత ఎక్కడున్న కోట్లకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నామండి. రికార్డు వల్ల 18 రౌండ్లు పూర్తిగా లాగి తిరిగి 20 అడుగుల 6 ఇంచులు లాగిన లక్ష్మీ వెంకటేశ్వర క్రష్వీల్ అధినేత వెంకట్రాముడు గారు, గంగిరెడ్డి నారాయణ రెడ్డి గారు ఉమ్మడిగా 5,000 రూపాయలు మరియు పల్లి చంద్రశేఖర్ రెడ్డి గారు 1,000 రూపాయలండి. మొత్తం 6,000 రూపాయల కన్సెషన్ బహుమతుంది. ఆహా! ఆహాహాహా!
జగదీశ్వర్ రెడ్డి గారు హాయ్ అండి. SMB Ongole bulls
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
Jagadeeswar Reddy గారు.
ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి 36 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. సురేష్, ఆహా! వచ్చేదట మంచి కాంపిటీషన్. ఆహా! ఆహాహాహా! ఏం రంగయ్య, తొక్కల యాక్సిలేటర్, సైలెన్సర్ వెనకాల వెనక నిప్పులు రావాలా తొక్కితే. ఆహా! రావాలా విజయ్ కేకలు. చీమల రామకృష్ణ గారు దయచేసి ఎక్కడైనా కోర్టుకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. బాబాయ్, ఇప్పటికి 4 సార్లు పిలిచబట్టి అవును మా చిన్నాయన. 6వ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 52 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 6వ రౌండ్లో మొదటి స్థానానికి 48 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 48 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! త్వరగా విజయ్ కేకలు. ఆహా!
నెక్స్ట్ గొల్లపల్లి అన్న.
ఆహాహాహా! విజయశ్రాల జనాల స్వతగా కేకలు.
నాలుగో జత వారు కాడికట్టాల త్వరగా.
7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 12 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 7వ రౌండ్లో మొదటి స్థానానికి 1 నిమిషం 3 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. గౌరవనీయులు చీమల ఓబులేష్, చీమల పుల్లమ్మ గారి జ్ఞాపకార్థం ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి మార్కెట్ డైరెక్టర్ అయినటువంటి గౌరవనీయులు పెద్దలు చీమల రామకృష్ణ గారికి సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం అండి. ఎంత వచ్చే ఆహా, మొత్తం కాపీ కొడుతున్నాడు రాజు, జాగ్రత్త రంగయ్యన, కొన్ని కొన్ని చూపేతుడు. ఆహా, రావాలా విజయ్ కేకలు. అన్నా దయచేసి మీరు జాగ్రత్తగా ఉండాలి. లాస్ట్ లో చేతులు కాళ్ళు వేసేదాన్ని అలవాటు ఉంటే ఇంటికి పోయి వేసుకోండి అన్నా. మీరు దయచేసి టెంత మీద పడద్దండి. ఏమైనా గుర్తొస్తుందా ఎటట? గార్లదిన్నె మీసాల లక్ష్మణ గారి కుమారుడు నాగభూషణ్ గారు దయచేసి 5,000 రూపాయల దాత ఎక్కడున్నా కోర్టులోకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నామండి.
జగదీశ్వర్ రెడ్డి గారు హాయ్ అండి. హనిమిరెడ్డి గారి బుల్స్ వచ్చాయో లేదో తెలియదండి, మళ్ళీ తెలుసుకొని చెప్తానండి. Thank you.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 2 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 8వ రౌండ్లో మొదటి స్థానానికి 1 నిమిషం 18 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. నిమిషం 18 సెకండ్లు. ఎనకొన్నారు మంచి మంచి మహానుభావులు. అన్ని సముద్రంలో నుంచి వచ్చిన తిమింగలాలే వెనక. వచ్చే జత ఏవి కాంపిటీషన్ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు రెడీగా ఉండాలండి. ఆహా, యోగేష్ ఆహా ఆహా బాబు, ఎద్దుల పడి తిరగద్దండి, మీరు సైడ్ వెళ్ళిపోవాలా? ఈ కనెక్షన్ కట్ చేద్దాం, నేను ఉండేది అక్కడ ఉన్నావుగా. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 12 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకుని 2250 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నిమిషం 12 సెకండ్ల మొదటి స్థానానికి ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఆహా! వచ్చే సంవత్సరానికి మా బాబాయ్ శిక్ష గారు చీమల ఓబులేష్ పుల్లమ్మ గారి జ్ఞాపకార్థం మా గౌరవ మార్కెట్ యార్డ్ డైరెక్టర్ అయినటువంటి పెద్దలు చీమల రామకృష్ణ గారు వచ్చే సంవత్సరానికి 10,000 రూపాయలు విరాళం చేయడం జరిగింది. అసలు గట్టిగా చప్పట్లు కూడా ఘనమైన చప్పట్లు. ఈ సంవత్సరం 5,000 రూపాయలు ఇచ్చారు, వచ్చే సంవత్సరం 10,000 రూపాయలు జాక్పాట్ కొట్టాడు మరి బాబాయ్. వచ్చే సంవత్సరానికి సీనియర్స్ మనం 20,000 అనుకున్నాం, మించిపోతే 1,00,000 కూడా కావచ్చు. ఆహా!
మోతా నీళ్ళు కొట్టే ఆ పక్క.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీరు ఆ చివరికెళ్ళి తిరిగి 50 అడుగుల 1 అడుగుల దూరాన్ని లాగితే 50,000 రూపాయలు 5 కట్టలు మీ అకౌంట్ లెక్క ట్రాన్స్ఫర్ మరి. ఆహా!
ఆహాహా!
సమయం మీకు 5 నిమిషాలు ఉన్నది.
పుష్ప తగ్గేదల. చీమల రామకృష్ణ అంటే బ్రాండ్, అది అందరికీ దక్కేది కాదది. ఆహా! పోరాడాలా? దేవుని కార్యక్రమానికి ఏం కాదన్నటువంటి రెండు సార్లు అనంతపురం పోలే అనుకుంటే అయిపోయా. మన అనంతపురానికి పోయి ఏం చేస్తారు అనుకుంటారు చాలా మంది. అటు చివరికి వెళ్ళి తిరిగి 50 అడుగుల 1.5 ఇంచు దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఆహా!
4 నిమిషాల సమయం. కుమ్మట చంద్రబాబు రెడ్డి గారు గొల్లపల్లి వాస్తవులు బయలుదేరి రావాలా? కాడి కట్టాలా? మీరు ఆలోచన చేస్తున్నారన్నా?
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో 50 అడుగుల 1.5 అంగుళము లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. గత సంవత్సరం రికార్డు కూడా ఉంది రంగయ్య. 18 రౌండ్లు పూర్తిగా లాగి తిరిగి 20 అడుగుల అరగులం లాగితే గత సంవత్సరం రికార్డు కూడా బ్రేక్ అవుతుంది. ఆహా!
ఎడపక్క దాన్ని చూసుకోరా.
పుష్పరాజ్ ఇంకా రాలే 50,000 అకౌంట్లకి. సమయం 3 నిమిషాలు. ఆహా!
తగ్గేదే
ఆహాహాహా! కేకలేయాలా రవాణా వికెట్స్ కేకలు.
ఎడపక్క డోజర్ పట్టినట్టు పట్టింది. ఇక వేసుకోగా రంగయ్య చూసుకోగా. డోజరే అది, ఇంకా డోజరే.
గౌరవనీయులు కీర్తికేశులు దేవిరెడ్డి ముత్యాలరెడ్డి గారి కుమారుడు డిసి ముత్యాలరెడ్డి గారు, గౌరవ సర్పంచ్ రామరాజుపల్లి వాస్తవ్యులు కూడా ఎక్కడున్న కోర్టుకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నామండి.
లోడేసినాడు ఎడపక్క.
కీర్తికేశులు దేవిరెడ్డి ముత్యాలరెడ్డి గారి కుమారుడు డిసి ముత్యాలరెడ్డి గారు, గౌరవ సర్పంచ్ రామరాజుపల్లి వారు కూడా ఎక్కడున్న కోర్టుకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ప్రస్తుతానికైతే మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
ఎత్తు.
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 32 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 18 నిమిషాల 32 సెకండ్లు. సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం అన్నది, ఆఖరి నిమిషం.
నా ఇంద్రారెడ్డి కేటగిరీ గిత్తలు లేవనుకో, ఆరు పల్లవే.
ఆహా!
అసీఫ్ కరవే.
బార్డర్లను గమనించాలా?
అమర్నాథ్ రెడ్డి గారు, ఇంద్రారెడ్డి గారివి కేటగిరీ గిత్తలు లేవండి. ఆరు పళ్ళ విభాగంలో నిన్న పాల్గొన్నాయి.
రమారా తెలియరా మన కొరడాయిడు పడింది మనకి. 30 సెకండ్లు. ఆహా! 20 సెకండ్లు. ఆహా! 10 సెకండ్లు. 5 సెకండ్లు. సమయం పూర్తయినది.
Thank you అండి. మొత్తం 13 రౌండ్లు రాగాయండి.
గౌరవ డిసి ముత్యాలరెడ్డి గారు, గౌరవ సర్పంచ్ గారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం. డ్రాలో మూడవ జత అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కాట్రెడ్డి వెంకటనారాయణ రెడ్డి గారు, ఏటూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమైన్స్ శరభ మాధవరాజుల స్వామి ఆశీస్సులతో తలారి పూజిత గారు, ధర్మవరం టౌన్, సత్యసాయి జిల్లా వారి జత 13 రౌండ్లు 20 నిమిషాల కాల వ్యవధిలో 13 రౌండ్లు పూర్తిగా లాగి 3250 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత మొట్టమొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. వచ్చే జత మంచి కాంపిటీషన్. మళ్ళా సంక్రాంతి సంబరాలు.